Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు కోలార్ సిఎంఆర్ టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తూ అండ్ క్వాలిటీలు ఎలా వచ్చాయి, స్టాక్ ఎలా వచ్చిందనే ఇన్ఫర్మేషన్ మీరు డైరెక్ట్గా చూసి ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చండి. సో ముందుగా ఈరోజు డేటు ఇరవై రెండవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈరోజు Kolar C M R tomato market stock తీసుకుంటే గనక నిన్న మొన్న అయితే చాలా హెవీగా స్టాక్ వచ్చిందండి. బట్ ఈరోజు వచ్చేసి స్టాక్ తగ్గింది. సో రీజన్ వచ్చేసి నిన్న అయితే కొద్దిగా టాప్ రేట్లు అయితే తగ్గింది అండ్ స్టాక్ నిన్న మొన్న ఎక్కువ వచ్చేసరికి ఈరోజు తగ్గింది అని నేను అనుకుంటున్నానండి. జస్ట్ ఇది నా ఇంటెన్షన్, అంటే నా అభిప్రాయం మాత్రమే. సో ఓకే ఫ్రెండ్స్, ఏదైనా ఏదేమైనా మంచి ప్రైజెస్ వెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ ఇక ఈరోజు టోటల్ టమాటా స్టాక్ వచ్చేసి ఇరవై ఏడు వేల ప్లస్ బాక్సెస్ అండి. నిన్న ముప్పై ఆరు వేల బాక్సులు అండ్ ఆ మొన్న ముప్పై ఏడు వేల బాక్సులు. సో దాదాపుగా పది నుంచి తొమ్మిది వేల డిఫరెన్స్ అయితే వచ్చింది. సో ఈరోజు ఇంకొంచెం మంచి ప్రైజెస్ వెళ్తే ఇంకా బాగుంటుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి స్టాక్ ఇన్ఫర్మేషన్. అండ్ మీరు వచ్చేసి ఇక్కడ క్వాలిటీలు చూడండి, అంటే ఎలాంటి టమోటాలు వస్తున్నాయి, ఫుల్ రెడ్ కలరా, హాఫ్ కలరా, సో అండ్ సో ఇలాంటి information. And okay friends, next video ద్వారా లైవ్ యాక్షన్ మీకు షేర్ చేస్తాను. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమేనండి. సో మీకైతే ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching this video. ఈ వీడియో యూజ్ అయినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ డైలీ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. And thank you for watching this video. Please support my channel and thank you.